వికారాబాద్ జిల్లా పరిగి పట్టణంలోని బాలరాజు గురుస్వామి సన్నిధానంలో బుధవారం అయ్యప్ప స్వామి పూజ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అన్నదాన ప్రభువులు పర్షమోని అనంతయ్య, వెంకటమ్మ దంపతులు స్వాములకు భిక్ష ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప స్వాములు దోమశ్రీశైలం స్వామి తదితరులు పాల్గొన్నారు.
నేత్రవే రెక్కవే మూర్తియే కలియుగ వరదవే కుండ్రవే.
వస్తనే ఊర్ధ్వరేతనే ఎరుమేలి ధర్మశాస్త్రావే కుల దైవమే శాంతమూర్తియే ఐందుమలై వాసనే కాశీ వాసివే హరిద్వారి నివాసివే శ్రీరంగపట్టణ వాసివే గొల్లముడి ధర్మశాస్త్రావే మాయంగామయ్యవే ఆశ్రిత రక్షకనే భక్తవత్సలనే భస్మకులమే అగ్నిగుండమే నాగరాజావే మాలికాపురతమ్మలోక మంజుమాతావే మంజుమాతావే కరుప్ప స్వామియే ఇడం కుండ్రమే స్వామియే స్వామియే స్వామియే.
స్వామి అప్ప శరణమప్ప శరణమప్ప రాజా రాజకుమార పందళ రాజా పాప సంహార స్వామియే ఓ అయ్యప్ప స్వామి దినక తోం తోం స్వామి దినక తోం తోం విల్లాలి వీరనే రాజాది రాజనే పంబావాసనే ముగ్గురన్న
సాంబార్ అది.